చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ ముగ్గురు పొత్తు పెట్టుకొని ఎన్నికలకు వెళ్ళినప్పుడు రకరకాల హామీలు ఇచ్చారు, రకరకాల ప్రామిసులు చేశారు, రకరకాల మేనిఫెస్టో ఇచ్చారు. ఈ క్రమంలో చాలా చాలా ఉన్నాయి వాళ్ళు అమలు చేయాల్సినవి. సరే, చంద్రబాబు గారు సీఎంగా బాధ్యతలు తీసుకున్న రోజే ఆ నెక్స్ట్ డేనే పదహారు వేల పోస్టుల చేంజ్ డిఎస్సి అని, పింఛన్ నాలుగు వేలకు పెంచుతూ అని, మరో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు అని, ఇటువంటి వాటి మీద సంతకాలు పెట్టారు. ఇంకా చాలా కీలకమైన ఉన్నాయి. బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం దగ్గర నుంచి అయితే ఏముంది, మూడు గ్యాస్ సిలిండర్ల దగ్గర నుంచి ఏమైతే ఏముంది, అమ్మఒడి ఇద్దరు ఇద్దరు పిల్లలు ఉంటే అందరికి ఇవ్వడం దగ్గర నుంచి అయితే ఏముంది, ప్రతి మహిళకు పదిహేను వందల రూపాయలు నెలకి ఇవ్వడం దగ్గర నుంచి అలా చాలా ఉన్నాయిలేండి. సరే, ఇవన్నీ ఎప్పుడు అమలు చేస్తారు అన్నది సరే టైం ఉంది కాబట్టి ఇప్పుడే అమలు చేయండి అని చెప్పి డిమాండ్ కూడా చేయలేము. సరే, ఎన్ని రోజులు టైం తీసుకుంటారో చూడాలి. ఒకవైపు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కీలకమైన మేనిఫెస్టో అమలు చేయాల్సి ఉండగా, ఇంకా ఎప్పుడు మొదలెడతారో కూడా తెలియాల్సి ఉండగా, మరొక వైపు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఇచ్చినటువంటి మేనిఫెస్టోను, తానిచ్చిన షణ్ముఖ వ్యూహం అది ఎప్పుడు అమలు చేస్తారో అనే దానికోసం యువత చాలామంది వేచి చూస్తూ ఉన్నారు. ఎందుకని చాలా క్లియర్ కట్గా పదే పదే ప్రతి చోట పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ఏంది, ఇప్పుడు నేను కంపెనీ పెట్టాలి అంటే నేను పెట్టుబడి పెట్టుకోగలుగుతాను, నా దగ్గర ఇన్వెస్ట్మెంట్ నేను పెట్టుకోగలుగుతాను, ఇప్పుడు నా పిల్లలకి ఏమైనా పెట్టించాలంటే నేను పెట్టించుకోగలుగుతాను. కానీ మీలో ఎవరైనా మంచి ఇన్నోవేటివ్ ఐడియాస్ ఉండి మీలో ఎవరైనా కనుక చిన్న చిన్న కంపెనీస్ పెట్టుకోవాలనుకుంటే మీకు పెట్టుబడి సాయం ఎలాగ ఎక్కడి నుంచి వస్తుంది, అది మేమిస్తాము. ప్రతి నియోజకవర్గానికి ఐదు వందల మందికి ఒక్కొక్కరికి పది లక్షల రూపాయల చొప్పున ఎలాంటి గ్యారంటీలు లేకుండా పెట్టుబడి, వ్యాపారం చేయడం కోసం పెట్టుబడి ఇస్తాము అని ప్రతి చోట చెప్పారు. సో పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కాబట్టి, కూటమిలో వాళ్ళు చాలా కీలకం కాబట్టి దాని మీద యువత చాలా చాలా ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్లో కూడా ఎక్కువ మంది యూతే ఉన్నారు కాబట్టి ప్రతి నియోజకవర్గానికి ఐదు వందల మందికి ఒక్కొక్క ఒక్కొక్కరికి పది లక్షలు ఇస్తే ఆ పది లక్షలతో ఏదైనా ఉపాధి చూసుకోవాలి, ఏదైనా వ్యాపారం చేసుకోవాలి, మరికొంతమందికి ఉపాధి కల్పించే విధంగా పవన్ కళ్యాణ్ ఆలోచనలో నిజం చేసుకొని మనం ఆయన ఇచ్చే మద్దతుకు కృతజ్ఞతగా మరికొంతమందికి ఉద్యోగాలు ఇవ్వాలి అని చెప్పి యువత అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. టీడీపీ మేనిఫెస్టో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎప్పుడు స్టార్ట్ అవుతుందో తెలియదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ మేనిఫెస్టో అయినా కూడా ప్యారలల్గా స్టార్ట్ చేస్తే చాలామందికి మేము కూడా ఉపాధి కల్పిస్తామని చాలామంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి నియోజకవర్గానికి ఐదు వందల మందిని <clears throat> find out చేసి పది లక్షలు ఇచ్చే కార్యక్రమం ఎప్పుడు స్టార్ట్ అవుతుందో, ఎంత టైం పట్టొచ్చు, గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కనుక ఒక మాట చెబితే చాలామందికి ఒక క్లారిటీ వస్తుంది, ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అని.